పహల్గాంలో ఉగ్రవేట కొనసాగుతోంది. అణువణువు ముష్కరుల కోసం భారత సైన్యం జల్లెడ పడుతోంది. బార్డర్ లోపల బయట కూంబింగ్ కొనసాగుతోంది. పహల్గాం ఉగ్రదాడి జరిగి వారం రోజులైంది. టూరిస్టులని ఊచకోతకు వచ్చిన ఉగ్రవాదుల కోసం భద్రతా బలగాల కూంబింగ్ కొనసాగుతోంది. సరిహద్దులతో పాటు టెర్రరిస్టుల మద్దతుదారులు ఇళ్లలో కూడా గాలిస్తున్నారు. ధోడా, కిష్టవార్ చురుగ్గా కూంబింగ్ కొనసాగుతోంది. ఎల్ఓసి దగ్గర దట్టమైన అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నారు. దాడి తర్వాత దట్టమైన అటవీ ప్రాంతంలోకి ఉగ్రవాదులు పారిపోయినట్లు గుర్తించారు. నలుగురి లొకేషన్లను ఆర్మీ గుర్తించింది. అయితే ఎప్పటికప్పుడు వాళ్లు తమ స్థావరాల్ని మారుస్తూనే ఉన్నారు. ఉగ్రవాదులు చిక్కినట్టే చిక్కి పారిపోతున్నారని, అతి త్వరలోనే వాళ్ల కథకు ఫుల్ స్టాప్ పెడతామని ప్రకటించింది ఆర్మీ. అనంతనాగ్, కిష్టవార్ ప్రాంతాలకు అదనపు బలగాల్ని తరలించారు. ప్రాంతంలోని ప్రతి ఇంటిని జల్లెడ పడుతున్నారు. పహల్గాం దాడిపై పాకిస్తాన్కు ఎలాంటి సమాధానం చెప్పాలన్న విషయంపై భారత్ లోతుగా ఆలోచిస్తోంది. పహల్గాం దాడి మృతులకు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ నివాళులు అర్పించింది. ప్రజల మద్దతు ఉన్నప్పుడే ఉగ్రవాదాన్ని అంతం చేయడం సాధ్యమవుతుంది అన్నారు కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా. గతంలో కూడా ఉగ్రదాడులు జరిగాయని, కానీ ఇప్పుడు జరిగిన దాడి మానవత్వానికి మచ్చగా మిగిలిపోతుందని అన్నారు.